మీరు చేస్తురా వంటలు గిట్లా హెల్ప్ చేస్తురా సార్?
చూస్తా.
వచ్చిందండి వయ్యారి.
ఏదాకా టైం అయితే లేదా? 31st ఇయ్యాల. చేస్తారా? గీదో రీల్స్ తీసుకుంటుంటారా?
ఏ చేస్తా ఇక, ఇంకా టైం ఉంది కదా.
టైం అవుతుంది, ఆకలి అవుతుంది. మధ్యాహ్నం ఇవాళ 31st అని కొంచెం కొంచెం తిన్నాం, కడుపులో ఘోరం ఉంటుంది.
చేద్దాం పా ప్రియా. అవి చూడలే.
ఏదైనా ఇంకేం స్టార్ట్ చేస్తురా లేదా వంటలు?
ఇవి ఇప్పుడే స్టార్ట్.
కొత్తిమీరతోనేనా?
కొత్తిమీరతోనే స్టార్ట్.
మీరు ఏమైనా చేస్తురా వంటలు గిట్లా హెల్ప్ చేస్తురా సార్?
సూతారు, చెయ్యరు.
ఓన్లీ టేస్ట్ చూసుడేనా? నువ్వు?
తిండే.
మంగళవారం అమ్మను ఇవాళ నువ్వు. ఆ, మరి ఇవాళ మంగళవారం కాదంటున్నావు.
అవునా, నిజమా?
ఇది ఏంటి దాకా పన్నీరా?
పన్నీర్.
ఎందుకు ఈ 31st రోజు పన్నీర్ ఏంటి?
పన్నీర్ మంగళవారం ఆంజనేయ స్వామి ఫాస్టింగ్.
హనుమాన్ జ్ఞాన గుణ సాగర జయ కపి.
ఓహో, ఎంతమంది ఉన్నారు మరి?
ఒక్కరే. ఒక్కరికి.
ఒక్కరి కోసం ఇప్పుడు పెద్ద పన్నీర్ ప్యాకెట్, చిన్న పన్నీర్ ప్యాకెట్?
చిన్న పన్నీరే కానీ ఇక.
ఇక తింటారు మనిషి కూడా అట్లా.
ఓకే. ఉయ్యి అక్క. ఇది ఏంటిది అసలు?
శ్వేత, ఎలాంటి varieties?
Spicy spicy chicken curry.
Wow, కొత్త కొత్తలు ఆడుతుంది.
అదే అదే. కొత్త కొత్తలు ఆడిపోతుంది.
నెక్స్ట్ వచ్చేసి Liver fry.
Liver fry.
Next వచ్చేసి Bagara rice.
Bagara rice.
Next వచ్చేసి
ఓ నీ అబ్బా ఆపరదే.
కూర కూడా ఉందా? ఫస్ట్ ఏం చేస్తారు అక్క?
పన్నీర్ కర్రీ.
ఫస్ట్ పన్నీర్.
ఎందుకు?
వెజ్ కాబట్టి అటు ఇటు కాకుండా.
ఆహా. అంటే ఇవేంది ఇలా మా గోలిస్తుర్రా?
ఫ్రై చేస్తుంది.
మా అబ్బా మటన్ కూడా గిట్లనే గోలిరు, మంచిగా ఉంటుంది టేస్ట్. అందులో మంచిగా ఉంటుంది.
ఏం వేస్తున్నా? వెళ్ళాలి.
చికెన్ గిట్ల గొలిచుడే.
అనేలా.
వేసి. అది లూజ్ అయింది.
రిపేర్ చేస్తుర్రా కుక్కర్ని? కుక్కర్ రిపేర్ చేసిన తర్వాత కుక్కర్లో ఈ మటన్ వేసి మటన్ని రిపేర్ చేస్తారు.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఒకళ్ళు అది ఒకళ్ళు ఇది చూస్తారు.
టైం కూడా చూపి ఒకసారి.
ఇంకో నేను కిచెన్లోకి అందుకే రాను, వచ్చినప్పుడల్లా ఇగో ఇది ఒకటి తీసుకొని తాపకుండా నోట్లేసుకుంటున్నా.
నువ్వా?
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
మత్తోడే చికెన్ చికెన్ అక్క మీరు అన్నట్టు.
సూపర్.
ఎంతైనా దీని మీద ఏది పనికిరాదు.
ఉత్తరం తినాలనిపిస్తుంది కదా.
ఇప్పుడు ఈ వీడియో ఇట్లనే టీవీలో చూసుకుంటుంటే అబ్బా నోరు ఊరుతుంది ఇట్లా.
వేడి వేడి అన్నంలో.
ఇది పన్నీర్ కర్రీ.
పూరి.
ఆ?
పూరి.
పూరా? రొట్టెలు చేస్తలేరు, ఓన్లీ పూరేనా?
ఓన్లీ పూరి.
ఓన్లీ పూరేనా? కాదు బావా, ఇప్పుడు మామూలుగా కింద కూర్చుంటే ఏమన్నా ఓకే, నో ప్రాబ్లం, ప్రాబ్లం ఏం లేదు, నాకేం ప్రాబ్లం కానీ ఏం కాదు, నో ప్రాబ్లం, ఏం కాదు, ఎట్లయినా పర్లేదు. ఓకే, ఇప్పుడు ఎంతమంది మొత్తం?
కూర్చోవచ్చు, కాళ్ళు చాపుకోవచ్చు, ఎట్లయినా కూర్చోవచ్చు.
కింద కింద ఏడవరుగుతారు, అందరు కొనడానికి ఉండదు. ఇదైతే ఇప్పుడు చైర్లో
ఇటు ఒకరు చూడు ముగ్గురు.
ఓకే, మా బావ పెద్ద ఎక్సలెంట్ టేబుల్ టీపై సెట్ చేసిండు.
అయితే అన్న కాళ్ళు
ఏమైంది డాన్స్ ఏమైంది?
పోయేది మా దోస్తులు.
తర్వాత మళ్ళీ కింద కూర్చుంటాం.
అయ్యో అక్క, ఓ రెండు మూడు రౌండ్ అయినాక ఆటోమేటిక్గా అందరి కిందికి వస్తాయి కానీ.
ఫ్రీ ఉంటది.
సరే ఓకే, వస్తుంది. ఆనియన్స్ సలాడ్కి. ఓకే, నిమిషం మనం ఏంటిది అది?
రైస్.
ఏం rice?
White rice.
White rice. Okay. Manaswini, ఇదేంటి special?
Mutton curry.
Mutton curry, chicken.
Chicken curry.
Okay.
Paneer.
Paneer,
Mutton.
Mutton
puri.
Puri.
పూరీలు కాదురా, పూరీలు. ముందు పాపలకడం నేర్చుకో. పుట్టుకతో వచ్చింది. మీరు